Regional ring road.
సరే, అట్లయితే రీజనల్ రింగ్ రోడ్ వేస్తుంటే అదంతా కూడా కేసీఆర్ గారి ఫామ్ హౌస్, కేటీఆర్ గారి ఫామ్ హౌస్ అట్లా చుట్టూతుగా వెళుతుందంట. కవిత గారిది ఇట్లా ఏదో ఉన్నాయి. మొత్తం వాల్యూస్ అన్ని వీళ్ళకే పెరిగినాయి అంట. రోడ్డు వేసేది ఏమన్నా రేవంత్ రెడ్డి గారు, డబ్బులు వచ్చేది ఏమన్నా కేసీఆర్ గారికి అని కాస్త బాగా ట్రోల్ అవుతుంది.
Yeah, toll
సరే, మంచిదే కదా, ఎవరికొరకు వస్తున్నాయి కదా, ఎప్పుడైనా వాల్యుయేషన్ పెరుగుద్ది కదా రోడ్లు వేస్తే.
yeah,
గతంలో మరి కేసీఆర్ గారు వేసినప్పుడు కూడా వాల్యుయేషన్ పెరిగి ఉండేది కదా, అందుకని చెప్పిన రోడ్లు వేయకుండా ఆపటానికి కుదరదు కదా. ఏమంటారు అజిత్ గారు?
ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే మనకి ఇంతకుముందు గుర్తుంటుంది 99 నుంచి 2004 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఐటీని తీసుకొచ్చి, లేదంటే సిటీ చుట్టూ మొత్తం కూడా అక్కడక్కడ ఆ సిటీ అని టూరిజానికి సంబంధించి, మెడికల్కి సంబంధించి, ఫార్మాకి సంబంధించి ఇలా అన్నీ కూడా పెట్టి వెళ్ళిన తర్వాత వైఎస్ వచ్చినాక మొత్తం ఫలితం ఎక్కువగా కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చింది వంశీ గారు అప్పట్లో. అలానే ఈరోజు ఈవెన్ రీజనల్ రింగ్ రోడ్డు సరే ప్లాన్ అప్పుడు ఉన్నప్పటికి కూడా ఆ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డుకి అనుమతులు ఇవన్నీ తీసుకురావడము, దాని ప్లానింగ్, అందులో ఈరోజు ముఖ్యమంత్రి గారు అదొక ప్రెస్టేజియస్ పార్క్, ఒక ప్రాజెక్టుగా తీసుకుంటున్నారు వంశీ గారు. Hyderabad రీజనల్ రింగ్ రోడ్డు అనేది ఓ ప్రెస్టేజియస్ ప్రాజెక్టుగా తీసుకుంటున్నారు. దానికి మళ్ళీ అనుమతులు, భూసేకరణ అవన్నీ కూడా దాదాపు పూర్తవుతున్నాయి. దాంతోపాటు ఆ రీజనల్ రింగ్ రోడ్డు చుట్టూ ట్రైన్ సదుపాయం కూడా తీసుకొచ్చే ఒక బృహత్తర ప్రణాళిక ఈరోజు తీసుకొస్తున్న నేపథ్యంలో రీజనల్ రింగ్ రోడ్డు మొత్తం కూడా ఈరోజు చూస్తే ఖచ్చితంగా రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించిన ఇంటర్లింకింగ్ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం పక్కగా ఉందంట వంశీ గారు. అసలే జనరల్గా ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఎకరాకి ఒక 10 లక్షలు, హార్డ్లీ 1 లక్ష రూపాయలు వస్తాయి వంశీ గారు, మనందరికీ తెలిసిందే. ఎకరాకి ఏదన్నా ఏదో వరో లేదంటే పొగాకో ఇంకొకటో ఇంకొకటో వేస్తే ఎకరాకి ఎంత వస్తాయి అని అనేది మనకు తెలుసు. అలాంటిది ఆ రోజుల్లోనే అల్లం సాగుతోటి ఎకరాకి కోటి రూపాయలు సంపాదించవచ్చు అని సంచలనం రేపారు వంశీ గారు అప్పట్లో.
ఊరుకోండి అజిత్ గారు, వింతలన్నీ ఇక్కడే ఉంటాయి. వింతల గురించి మనం ఇప్పుడు ఆడ చెప్పుకుందాం, వాస్తవాలు చెప్పుకోవడానికి మేము వదిలేసి వింతలు అంటే రాజుగారి కుక్క పిల్ల బయటకు వచ్చింది అని అంటే వామ్మో అని చెప్పని అందరూ పరిగెడతారు దాన్ని కుక్క పిల్లని చూడటం కోసం.
కేసీఆర్ గారు అప్పట్లో. ఈ రోజు అంటే ఇక్కడ ఇంకో వంశీ.
yeah,
అట్లా అంటే ఇప్పుడు కేసీఆర్ గారు అల్లానికి ఇంత మిగిల్చాను, ఇంత సంపాదించానని చెబితే జనం అందరూ విచిత్రం నిజమని అనుకున్నారు కొద్ది రోజులు.
అవును.
దాని మీద మళ్ళీ అప్పుడు తర్వాత రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అసలు ఎట్టా చెప్పి చూపించమని చెప్పి అది అడిగారు. గొడవ అయింది. సరే, ఓకే.